హలో ఫ్రెండ్స్, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో, వెండి తులసిని పూజా మందిరంలో పెట్టుకోవచ్చా, ఒకవేళ పెట్టుకుంటే ఏ విధంగా పూజ చేయాలో ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మర్చిపోకుండా శారదాస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ని ప్రెస్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ చూపిస్తున్నది సిల్వర్ తులసి కోట. ఈ సిల్వర్ తులసి కోటకు గోల్డ్ కలర్ కోటింగ్ వేశారు, అంతేను. ఇది సిల్వర్దేను. పైన వచ్చి ఆకుల కోసం ఈ ఎనామిల్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ ఎనామిల్ ఇచ్చారు. చూడండి, ఇది వెండి తులసి కోట. మామూలుగా ఇప్పుడుండే అపార్ట్మెంట్ కల్చర్లో తులసి కోటను కూడా బయట పెట్టుకోలేకుండా ఉన్నాము. అలాంటప్పుడు ఏమీ ఇబ్బంది పడకుండా ఇలా ఒక వెండి తులసి కోటను తీసుకువచ్చి పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. మామూలు తులసి చెట్టుకు ఏ విధంగా పూజ చేస్తామో అలాగనే చేసుకోవచ్చు. మరియు చెట్టుకు చేసినప్పుడు వచ్చే ఫలితం ఈ వెండి తులసిని పూజించడం వలన కూడా అదే ఫలితం వస్తుంది. ఈ తులసి కోట కూడా పెద్ద సైజుల్లో కూడా ఉంటుంది, మనము ఇష్టం వచ్చిన సైజులో తీసుకోవచ్చు. ఇలా నేనైతే చిన్న తులసి కోటనే పెట్టుకుంటున్నాను పూజా మందిరంలో. శుభ్రం చేసుకొని ఇలా పసుపు కుంకుమలతో ముందుగా అలంకరించుకోవాలి. పూజా మందిరంలో పెట్టుకునే తులసి కోటను శుక్రవారం శుక్రవారం ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకుంటే చాలా మంచిది. ఇలా కుంకుమ కూడా పెట్టుకొని తరువాత పూజా మందిరంలో అయితే చిన్న ప్లేట్లో పెట్టేసి అక్కడ పెట్టి మామూలుగా పూజలో పెట్టుకోవచ్చు. నేనైతే మీకోసము ఇది బయట మామూలుగా పెద్ద ప్లేట్లో పెట్టి పూజ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా ఇంకొక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పెట్టి ముందు పువ్వులతో అలంకరించుకోవాలి. మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు పెట్టుకోవచ్చు. మనము మామూలుగా తులసి చెట్టును ఎలా పూజిస్తామో అలాగనే ఈ వెండి తులసికి కూడా ఇలా పువ్వులతో అలంకరించుకోవచ్చు. తరువాత వచ్చి దీపారాధన చేయాలి. ఎప్పుడు కానివ్వండి, తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది అని చెప్తుంటారు పెద్దలు. నేనైతే ఇక్కడ మామూలుగా సిల్వర్ది ఇలా దీపం కుందే ఒకటి తీసుకొని ఆ ప్రమిదకు కూడా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఎప్పుడు కానివ్వండి, మనము దీపం పెట్టుకునే ప్రమిదకు కూడా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఇలా పసుపు కుంకుమ పెట్టుకున్న తరువాత తులసి కోట దగ్గర ఆవు నేతితో దీపం పెడితే చాలా మంచిది. అందువలన నేను ఇక్కడ ఈ వెండి తులసి అయినా కానీ నేను ఆవు నేతితోనే దీపం పెడుతున్నాను. ఇలా ఆవు నేతిని వేసుకున్న తర్వాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసుకొని ఇందులో వేసుకోవాలి.
ఎప్పుడు కానివ్వండి, దీపారాధన చేసేటప్పుడు కడ్డీలతో వెలిగించుకోవాలి, లేదంటే ఏకహారతితో అన్న వెలిగించుకోవచ్చు. డైరెక్ట్గా అగ్గిపుల్లతో ముట్టించకూడదు. ఇలా ధూపం వేసుకున్న తరువాత మన దగ్గర ఉండే నైవేద్యం పండ్లో ఏదో ఒకటి నైవేద్యం సమర్పించి, మనము శుక్రవారం చేస్తున్నాం కాబట్టి తులసి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది శుక్రవారం పూట. ఇలా ఏ ఇంట్లో కానీ తులసిని పూజిస్తామో ఆ ఇంట్లో కష్టాలు ఉండవు మరియు ఎప్పుడు ఆ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటారు. వీలైనంత వరకు మనము తులసి చెట్టుకి పూజ చేసేదానికి ప్రయత్నించాలి. ఒకవేళ అది కుదరని పక్షంలో ఇలా వెండి తులసిని పూజా మందిరంలో పెట్టి ప్రతి శుక్రవారం ఇలా పూజ చేసుకోవచ్చు. అష్టోత్తరం అయిన తరువాత చివర్లో అక్షింతలు వేసి నమస్కరించుకొని చివర్లో కొబ్బరికాయ కొట్టుకుంటే పూజ పరిసమాప్తం అవుతుంది. మామూలుగా తులసి కోటకి మనము చివర్లో హారతి ఇస్తాం కదా, అలాగనే ఈ వెండి తులసికి కూడా హారతి ఇవ్వాలి. అంతే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మీకేమన్నా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఇలా ప్రతినిత్యము మనము తులసి చెట్టును పూజిస్తుంటే మనకి ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. ఓకే ఫ్రెండ్స్, తులసి కోట లేదు అని బాధపడకుండా ఇలా వెండి తులసిని కూడా తీసుకువచ్చి పూజా మందిరంలో పూజించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్ SARADA'S CHANNELలో ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లోకి వెళ్ళి వీడియోస్ మొత్తం చూస్తూ ఉండండి. నేను మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.